Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో చిత్రగుప్తుని పూజ సంవత్సరం మొత్తం చేసిన తర్వాత vudyapana ఎలా చేయాలో చూద్దాము. లాస్ట్ రోజు కూడా సంవత్సరం మొత్తం chitragupthuni pooja ఎలా చేసామో అలా చేయాలి. మనము పీట పైన అచ్చు వేసాం కదండి, బియ్యం పిండిలో ముత్యం పగడం వేసి గిర్నికి పట్టించాలి. ఆ తరువాత కొంచెం పసుపు కుంకుమ వేసి కలపాలి, కలిపి పెట్టుకోవాలి. పీట పైన చిత్రగుప్తుని అచ్చు వేసిన తర్వాత ఒక్కొక్క దేవునికి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి వత్తి పత్తి వేసి 13 ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టాలి. లాస్ట్ రోజు కాబట్టి మేము 5 రకాల పండ్లు పెట్టాము. ఈ పూజ డీటెయిల్డ్గా వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. చిత్రగుప్తుని కథ చదివేటప్పుడు అక్షంతలు చేతిలో పట్టుకొని కథ చదవాలి. కథ కంప్లీట్ అయిపోయాక అక్షంతలు తలపైన వేసుకోవాలి. తర్వాత అగరబత్తి హారతి ఇవ్వాలి.
లక్ష్మీం సాక్షివసుంధరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ.
బ్రాహ్మణుని పిలిచి సాహిత్యం 5 రకాల కూరగాయలు, ఒక గుమ్మడికాయ, 2 దీపంతలు, ఒక చెప్పుల జత, స్తంభాలము, ఒక చెంబు, ఒక కట్టె, ఒక ఛత్రి. ఇవన్నీ వెండివి అండి. చిత్రగుప్తుని సామాను అని గోల్డ్ షాప్కి వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు. ఇలా ప్యాకెట్లో ఉంటాయి. మొత్తము 36 అచ్చులు ఉంటాయి అన్నమాట ప్యాకెట్లో. 13 సేర్ల వడ్లు, సేరుంబావు బియ్యం అంటే కిలోపావు బియ్యం, ఇంకా ఒక బుట్ట. ఇవన్నీ ఉద్యాపనకు కావలసిన వస్తువులు. అయ్యగారిని పిలిచి బుట్టలో 13 సేర్ల వడ్లు పోసి బుట్ట పైన ఎర్ర పంచ కప్పాలి. ఆ ఎర్ర పంచ అయ్యగారికి ఇవ్వాలి కాబట్టి మంచిదే, వాళ్ళు కట్టుకునేటట్టు తీసుకొని రావాలి. ఎర్ర పంచ కప్పిన తర్వాత దానిపైన సేరుంబావు బియ్యం పోసి దానిపైన గుమ్మడికాయ పెట్టాలి. గుమ్మడికాయ చుట్టుముట్టు చిత్రగుప్తుని ప్రతిమలు పెట్టాలి. గుమ్మడికాయ పైన ఒక నెయ్యి దీపము పెట్టాలి. మొదటగా అయ్యగారికి బొట్టు పెట్టి కాలు కడగాలి. అయ్యగారికి అమ్మగారికి బట్టలు మన చేతనైనంత వరకు ఇవ్వాలి. ఇంకా పూజ మొత్తం అయ్యగారు చేపిస్తారు.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్ పురుషాయ పరిపూర్ణం తదాస్తుతే. పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. అన్నిట్లో మీరు తెచ్చిన కార్యక్రమం అన్ని. మీరు అనుకున్న సంకల్పము ఏమనుకున్నారో అది మీ కులదేవతని, మీ ఇంటి దేవతని, తర్వాత మీ పెద్దలని ఏమన్నా ఉంటే మాకు మంచిది జరగాలని చెప్పి ఆత్మకల్పన చేసుకొని నమస్కారం చేసుకున్నాం. చిత్రగుప్త పూజాంచ కరిష్యే సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
నమమ నమమ ఇవన్నీ ముఖ్యమంటారు. శ్రేయాధారణ వస్త్రదాన చిత్తమహ సంపదే నమమ నమమ. నమమ నమమ. గోత్రం గోత్రాభిశుద్ధిరస్తు, వంశ వంశాభిశుద్ధిరస్తు, ధనం ధాన్యం వసు శత సంవత్సర దీర్ఘమాయు దీర్ఘ సుమంగళి భవ.
చూసారు కదండి, ఇది మా అమ్మ వాళ్ళు చేసిన vudyapana పద్ధతి. Thank you for watching. Bye.